శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభి సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాచేభిర్వాచనీవతే ధీనామవిత్రేవతో శ్రీమహాసరస్వత్యై నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి అనుగ్రహ సిద్ధ్యర్థే. అందరికీ కూడా వచ్చేటువంటి 7వ తారీఖు 9వ నెల 2025 పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం, ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి, శతభిష నక్షత్రయుక్త కుంభరాశి వారికి, కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, కుంభరాశి వారు, ఈ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్నమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి, ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది 6:08 చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున 6:27. అయితే గ్రహణ సమయం 5:19 నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది. గ్రహణము 9:36 నుంచి ప్రారంభం చేసుకుని, జాగ్రత్తగా వినండి, 9:36 నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది 1:25 గావిస్తుంది. ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు, మరికొన్ని రాసుల వారికి అనర్థాలు, కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమారాలు, మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహం, పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహము కలిగేటువంటి గోచరలు జరుగుతున్నాయి. గ్రహణం సమయంలో సాయం వేళ 5 గంటల్లోగా భోజనం ఆచరించేయాలి. ఈ గ్రహణము శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది. కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అందులోనూ ముఖ్యంగా కుంభ, కర్కాటక, మీన, వృశ్చిక ఈ 4 రాసుల వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం, దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడడానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, ఏ పని చేస్తే కలిసి వస్తుంది, ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది. మేషం ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాల్ని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. తదుపరి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది అద్భుతంగా ఉపయోగపడేటువంటి అవకాశం. ఈ గ్రహణ సమయంలో మీరు మీ యొక్క గురువు దగ్గర నుంచి తీసుకున్న మంత్రోచ్చారణ పఠిస్తూ ఉండండి. దీనివల్ల మీకు జరిగేటువంటి ఒక పెద్ద ప్రమాదం, అది కూడా ఈ నెల 19వ తారీఖు నుంచి 22 మధ్యలో ఒక ప్రమాదం జరగబోతోంది. ఆ ప్రమాదాన్ని తప్పించుకుని గట్టు మీద పడేటువంటి అవకాశం ఈ గ్రహణంలో మీరు చేసేటువంటి అనుష్ఠానం మీద ఆధారపడి ఉంటుంది. భగవంతుడు ఉన్నాడు, శృతిలో తప్పిపోయింది ప్రమాదం, ఏ రోజో నేను పుణ్యం చేసుకుని ఉంటాను అనేటువంటి మాట వల్ల, లేదా మీ పెద్దవాళ్ళు చేసేటువంటి పూజా విధానాల వల్ల కానీ ఈ యొక్క ప్రమాదం అనేది పక్కకి తప్పేటువంటి అవకాశం ధనుసు రాశి వారికి కలుగుతుంది. అయితే ధనుసు రాశి వారు గ్రహణంలో అంటే భాద్రపద శుక్ల శుద్ధ పౌర్ణమి, భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి శనివారం రోజు రాత్రి 9:18 నుండి 1:43 వరకు కూడా ఏదన్నా అమ్మవారి ఆరాధన కానీ, లేదా మీ యొక్క గ్రామ దేవతలు కానీ, లేదా పోతురాజు యొక్క మంత్రాన్ని కానీ జపించుకుంటూ ఉండండి. ఈ ముగ్గురిని కూడా మీరు పఠించుతూ ఉండడం వల్ల పెను ప్రమాదం తొలగి మీ యొక్క ప్రాణం అనేటువంటి నిలబడి ఆరోగ్యవంతంగా జీవితాన్ని కొనసాగించేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా ధనుసు రాశి వారు ఎప్పటి నుంచో వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ఈ గ్రహణ సమయాల్లో మీరు మహామంత్రాన్ని జపించడం వల్ల వ్యాపారంలో స్థిరమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటువంటి అవకాశం, ఇబ్బంది పడకుండా ధనాన్ని మీరు పొందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎప్పటి నుంచో మీరు ఈ యొక్క దేశానికి వెళ్దాం అనుకున్న వారికి మంచి అవకాశం అనేటువంటిది ఆగస్టు 18వ తారీఖు నుంచి వస్తుంది. అది కూడా ఈ గ్రహణంలో మీరు చేసేటువంటి విధానాలు బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క ధనుసు రాశి వారికి గురుడు, అదేవిధంగా కేతువు, కుజుడు ఈ ముగ్గురు యొక్క స్థాన చలనాల వల్ల ఈ సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహ ప్రభావం వల్ల మీ యొక్క మనోవాంఛలు తీరి ఆనందదాయకంగా ఉండి జీవితంలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటి జీవిత భాగస్వాములు ఆలోచన బట్టి మారడం, మీరు చెప్పినట్టు మేము వింటామనుకోవడం, ఇద్దరు ఒక మాట మీద ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారు ఈ యొక్క గ్రహణాన్ని వినియోగించుకోండి, అద్భుతమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఇక సంతాన యుక్తాలకు చూసేటువంటి వారు సాయం సంధ్య వేళ 5:18 భోజనాన్ని పూర్తి చేసుకోండి. కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువుల వద్ద దర్భ లభిస్తుంది. ఆ దర్భ తీసుకుని మీ పడుకునేటువంటి మంచం మీద పెట్టుకుని కనుక పడుకున్నట్లయితే సుఖప్రసవం అయ్యి శిశువు ఏ ఇబ్బందులు లేకుండా జనించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.